హలో హాయ్ అండి, this is Roja Chaitanya and welcome to my channel Eeshu Vlogs. ఈ వీడియో వచ్చి వినాయక చవితి అంటే నిమజ్జనం జరిగే రోజు అనమాట. సో నేను ఫెస్టివల్ రోజు అయితే మేము చూడలేకపోయాము ఎక్కడ కానీ వెళ్ళి, బిజీ బిజీగా అన్నీ డే కంప్లీట్ అయిపోవడం వల్ల మళ్ళీ కుదరలేదు. చైతన్య కూడా బిజీ అయిపోవడం వల్ల ఆఫీస్ వర్క్ పైన. సో ఇంకా నిమజ్జనం అంటే మాకు ఇక్కడ Jabalpurలో నైన్ డేస్కి అలా తీస్తారనమాట. నైన్ డేస్కి ఆర్ లెవెన్ డేస్కి అనమాట ఫెస్టివల్ డే నుంచి. సో నిన్న తీసారన్నమాట మొత్తం అంతా కూడా వినాయకుల్ని అందరినీ ఒకే చోట, అంటే మా ఏరియా సదర్ మొత్తం కూడా ఒకేసారి తీసేశారనమాట వినాయకుల్ని అందరినీ. సో ఒకసారి అంతకంటే ముందు ఒకసారి దర్శించుకొని వద్దామని చెప్పి బై వాక్ ఎలాగో వర్షం కూడా పడింది, పడి ఆగిపోయింది అనమాట. క్లైమేట్ చల్లగా ఉంటే పిల్లల్ని కూడా తీసుకెళ్ళి అలా వాకింగ్కి వెళ్ళామన్నమాట. నియర్ బై మనకి వినాయకులు ఎక్కడెక్కడ ఉన్నారో అక్కడంతా మొత్తం చూసుకొని దర్శించుకొని వద్దామని చెప్పి అలా నడుచుకుంటూ వెళ్ళాము. సో ఇక్కడ కూడా చాలా డిఫరెంట్గా పెట్టారనమాట. సందులో ఇది మొత్తం అంతా కూడా ఈ పక్కన ఒక ఏరియా ఉంది, ఆ పక్కన ఒక ఏరియా ఉంది. సో మనకి పైన సెట్ చేశారు, కింద వెహికల్స్ మనుషులందరూ కూడా వెళ్ళొచ్చు అనమాట. అలా సెట్ చేసి పెట్టారు వినాయకుడిని, చాలా డిఫరెంట్గా చాలా బాగుంది. ఇక్కడ దుర్గా అంటే దసరా కానీ వినాయక చవితి కానీ సూపర్గా చేస్తారండి, చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. మినిమం ఒక లెవెన్ డేస్ కంటిన్యూస్గా చేస్తారన్నమాట వినాయకుడిని పెట్టి. ఇంకా ఇక్కడ చూసారా మొత్తం అంతా కూడా చిన్న చిన్న ఏరియాల దగ్గర నుంచి కూడా ఫుల్ డెకరేషన్ అండి. ఇక్కడ నాకు వీలైనంత వరకు మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇక్కడ వచ్చి సెకండ్ వినాయకుడి దగ్గర అంటే పక్కనే అండి, వీధి పక్కనే ఇది కూడా. సో అక్కడికి వెళ్ళామన్నమాట. సో ఇది చూసారా ఇక్కడ డెకరేషన్ అయితే ఇది అదిరిపోయింది అనుకోండి, ఫస్ట్ క్లాస్గా ఉంది డెకరేషన్ అయితే మనకి చాలా బాగా అనిపించింది నాకైతే, చాలా ప్లెజెంట్గా అనిపించింది. అండ్ వినాయకుడి దగ్గరగా అయితే మనము వెళ్ళలేకపోయామంటే ముందు ఉన్నిందేమో అలౌడ్, ఇప్పుడు లేదనమాట. సో అందుకని అక్కడ అక్కడి నుంచే కూడా మనము వీడియో షూట్ చేసుకునేసి కొద్దిసేపు అలా దర్శించుకొని కొద్దిసేపు కూర్చునేసి అలా వెళ్ళామన్నమాట. సో మొత్తం వినాయకుల్ని అందరినీ ఒకేసారి నిమజ్జనం చేయడానికి తీసేశారనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చి సెకండ్ వినాయకుడిని అయితే ఇక్కడ దర్శించుకొని నాకు కూడా డెకరేషన్ బాగా నచ్చుంటే వీడియో షూట్ చేశాను. ఇంకా అంతేకాకుండా మనకి వచ్చే వాళ్ళు కానీ దర్శనం చేసుకునే వాళ్ళు కంటిన్యూస్గా లెవెన్ డేస్ వచ్చి దర్శనం చేసుకొని అండ్ కంటిన్యూస్గా మనకి లెవెన్ డేస్ ప్రసాదాలు చేయించి ఒక లీడర్షిప్ అనేది తీసుకొని ఉంటారు కదా ఇది అంతా మొత్తం ఆర్గనైజ్ చేయడానికి. సో వాళ్ళంతా కూడా కంటిన్యూస్గా చాలా మనకి ఎఫర్ట్స్ పెట్టారని అనిపిస్తుంది డెకరేషన్ అంతా చూడ చూస్తే మాత్రం. ఇంకా నెక్స్ట్ దగ్గరలో మనకి ఎలాగో దసరా కూడా ఉంది కాబట్టి సో దసరా అయితే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు. ఫుల్ ఎక్కడ చూడు అమ్మవారి విగ్రహాలని డెకరేట్ చేసి పెట్టేసి ఉంటారు అనమాట ఏరియా ఏరియాకి. అంతేకాకుండా ఇక్కడ వినాయకుల్ని కూడా మనకి చిన్న చిన్న ఏరియాలలో కూడా మనకి ఎంట్రీ అనేది లే అంటే ఎక్కువ ఉండదన్నమాట, చాలా హెవీ రష్ ఉంటుంది. అక్కడక్కడ మనకి చిన్న చిన్న సందులలో కూడా వినాయకుల్ని పెట్టేశారు, చాలా బాగా అనిపించింది. నాకు నచ్చింది ఏది వచ్చి బాగా డెకరేషన్ కానీ వినాయకులు కానీ. సో మ్యాక్స్ మేము దగ్గర దగ్గరగా ఉండి వెళ్ళి తీసిన వినాయకుల్ని ఇవైతే అండి, ఇవి అండి. సో నెక్స్ట్ అయితే నాకు చాలా బాగా అనిపించి కొద్దిసేపు అక్కడ వీడియో షూట్ చేశాను. ఇంకా అందరూ వస్తూ ఉంటే ఇంకా మనకి దగ్గరికి అలో చేయలేదన్నమాట వినాయకుడి దగ్గరికి. సో కొద్దిగా డిస్టెన్స్లోనే నిలబడి వీడియో షూట్ చేసుకున్నాము. ఇంకా ఈశాన్ చూసారా, అక్కడ దగ్గరికి అయితే వెళ్ళిపోయాడు. సో మేము ఇక్కడ షూట్ చేసుకుంటూ కూర్చోంటే కొద్దిసేపు. నెక్స్ట్ ఇక్కడంతా మనకి ఇది వచ్చి సదర్లో అన్నమాట. మాకి సదర్ ఏరియా అనేది కొద్దిగా వాకబుల్ డిస్టెన్సే. అండ్ మేమున్న ఏరియాలో కూడా వినాయకుడిని పెట్టారనమాట. అక్కడ కూడా మనకి మహాహారతి జరిగింది. ఇంకా అక్కడ చూసుకొని నెక్స్ట్ వినాయకులందరినీ ఇంకా చెప్పారనమాట, అక్కడ సదర్లో చాలా బాగున్నాయి, సో ఈరోజు తీసేస్తారు ఇంకా అన్ని చోట్ల అని చెప్పి చెప్పేసరికి సో ఒకసారి చూసుకొని వద్దామని చెప్పి వెళ్ళామన్నమాట మేము. నాకైతే ఫస్ట్ క్లాస్గా అనిపించిందండి ఈ డెకరేషన్ అయితే, మాకి చాలా బాగా అనిపించింది, చాలా డిఫరెంట్ వేలో ఉన్నిందనమాట. ఇంకా ఇక్కడే కాకుండా మనకి నియర్ బై అంటే చుట్టుపక్కల అంతా కూడా మనకి ఇలానే డెకరేట్ చేసి పెట్టారనమాట. మనకి ఎంతవరకు వీలైతే అంతవరకు కూడా డెకరేట్ చేసి పెట్టారనమాట వీళ్ళు. సో చిన్న చిన్న ఏరియాస్ అయినా కూడా పక్కన పక్కనే మొత్తం అంతా కూడా ఉన్నాయన్నమాట ఏరియాస్లో వినాయకుల్ని. సో ఇది చూసారా పైన నాకు సూపర్గా నచ్చింది అనమాట. సో వినాయకుల్ని నిమజ్జనం అంటేనే ఇంకా ఫుల్ ఆ రోజు ఇక్కడ స్కూల్స్ కానీ మొత్తం అంతా కూడా హాలిడే ఇచ్చేస్తారనమాట ఆ రోజు. సో ఇక్కడ చూసారా వినాయకుడు ఇంకా డిఫరెంట్ వేలో ఉంది, చాలా బాగున్నది కదా డెకరేషన్ అయితే, నాకు సూపర్గా నచ్చింది అనమాట. ఇది వచ్చి మేమున్న ఏరియాకి ముందే అనమాట. సో ఇక్కడైతే నాకు చాలా బాగా నచ్చింది. చూసారా ఇదంతా మొత్తం రెడ్ క్లాత్స్ అంతా డెకరేట్ చేసి పెట్టారు. మొత్తం ఒక ఫుల్ ఏరియా అంతా ఆక్యుపై చేసేసారనమాట వీళ్ళైతే. అండ్ వినాయకుడిని చుట్టూ అంతా కూడా సరౌండింగ్స్ డెకరేషన్ చాలా బాగా నచ్చింది నాకైతే. సో ఇంకా ఇదైతే మేము దగ్గర నుంచి షూట్ చేయగలిగామన్నమాట, చాలా బాగా అనిపించింది. అండ్ ఇక్కడ మేము వినాయకుల్ని దర్శనం చేసేసుకునేసి నెక్స్ట్ ఇంకా నాకు డెకరేషన్ నచ్చింటే కొద్దిగా అలా వీడియో షూట్ చేశాను. అక్కడికి మాకు ఇక్కడ చూసారా మొత్తం అంత హెవీ రష్ ఉందన్నమాట చుట్టుపక్కల. సో కొద్దిగా ఫాస్ట్గా దర్శనం చేసుకునేసి నెక్స్ట్ ఇంకా మా ఇంటి దగ్గర చెప్పాను కదా మహాహారతి జరుగుతుందని చెప్పి, సో అక్కడికి వెళ్ళి ఇంకా మహాహారతి జరుగుతుంటే కొద్దిసేపు అక్కడ దర్శనం చేసుకునేసి ఫైనల్గా వినాయకుడి నిమజ్జనం అయితే చేసుకునే అంటే చూసుకునేసి ఊరేగింపు, వినాయకుని ఊరేగింపు నిమజ్జనానికి అయితే ఇంకా వెళ్ళలేదులేండి, పిల్లలు ఉన్నారు కాబట్టి. సో ఇదండి వీడియో వినాయకుడి నమ నిమజ్జనం. ఈసారి వినాయక చవితి కానీ మొత్తం అంతా కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని తప్పకుండా ప్రెస్ చేయండి.
నరే గావే స్వామి ప్రేమ సహిత గావే గాతే శివానంద స్వామి మన భజతే హరి హర స్వామి మన వాంఛిత ఫల పావే.
हरि ओम हर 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 महादेव त्रिगुण स्वामी जी की आरती जो
ఇంతేనండి, మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు Bye Bye.